కొంతమందికి మానసిక ఒత్తిడి వల్ల, కొన్ని రకాల ఉద్యోగ వ్యాపారాల్లో ఘర్షణల వల్ల, కోపావేశాల వల్ల, లేకపోతే ఒకళ్ళొకళ్ళు అరుచుకోవటం తిట్టుకోవటం వల్ల మైండ్ బాగా డిస్టర్బ్ అయినప్పుడు ఆకలి అస్సలు ఉండదు. ఆకలి వేయట్లేదు అంటే అర్థం ఏంటి? డిస్టర్బ్ అయినప్పుడు కార్టిజాల్ లాంటి హార్మోన్లు ఎక్కువ, బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అలాంటివి రిలీజ్ అయినప్పుడు ఆకలిని పుట్టించే గ్రెలిన్ అనే హార్మోన్ కానీ, డైజెషన్కి సంబంధించే కొన్ని ఎంజైమ్స్ ఇవన్నీ పొట్టా ప్రేగుల్లో రిలీజ్ కావు. ఆకలిని తెలిసే సెంటర్ కూడా మీకు సప్రెస్ అయిపోయి ఉంటుంది మైండ్ బాగోకపోయినప్పుడు. అందుకని మనసు బాగోనప్పుడు హార్మోన్స్ సెక్రీట్ కావు కాబట్టి భోజనం తినకుండా మనసు బాగోనప్పుడు మానేయటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీకు తినాలనిపించదు, నేను ఆహారం తిన్నాను మీరు మానేస్తారు, ఒక్కొక్కసారి అలుగుతారు. ఇది యథార్థంగా చాలా మంచి అలవాటే. పక్కవారు అడిగారనో బ్రతిమాలుతున్నారనో మీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా భోజనం చేయకండి. మీ మనసు బాగోనప్పుడు భోజనం చేయకుండా మానేసి నీళ్ల మీద కడుపు మార్చండి. అవసరమైతే కొబ్బరి నీళ్ళు తాగండి, అవసరమైతే తేనె నీళ్ళు తాగి ఆకలి బాగా వేసి మళ్ళీ తినాలనే వాంఛ వచ్చే వరకు నోట్లో ఫుడ్ పెట్టకుండా ఎన్ని గంటల గ్యాప్ ఇచ్చినా మీకు లాభమే ఉంటుంది తప్ప అస్సలు నష్టం ఉండదు. మనసు బాగోనప్పుడు ఆహారం తింటే ఆకలి లేనప్పుడు తిన్న ఆహారం విషంతో సమానం అన్నమాట. ఆ కొన్న కూడా అమృతం అంటారు. ఆకలితో తిన్న ఆహారం అమృతం అవుతుంది. మరి ఆకలి లేకుండా తింటే విషం అవదా? గ్యాసెస్ కానీ గడిబిడవటం కానీ పొట్టలో గందరగోళాలు ఎక్కువ వచ్చేస్తుంటాయి. అటు తినకుండా పొట్ట మార్చటం మనసు బాగోనప్పుడు ఉత్తమని గ్రహించండి.